Hi friends, welcome to our channel. ఈరోజు నేను మా పెరట్లో ఉన్న చెట్లన్నీ మీకు చూపించడానికి వీడియో తీస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి కొబ్బరి చెట్టు. ఇది డాబాకు ఆనుకొని ఉన్న కొబ్బరి చెట్టు. అలా చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి అది మామిడి చెట్టు. చూసారా, మామిడి పళ్ళు కూడా, మామిడికాయలు ఉన్నాయి చూడండి, కనిపించాయా మామిడికాయలు? అది మామిడి చెట్టు ఫ్రెండ్స్. ఇదిగోండి, దీన్ని మారేడు చెట్టు అంటారు. మారేడు చెట్టు తెలుసు కదా ఫ్రెండ్స్. మారేడు ఆకులు అంటే అదే బిల్వపత్రాలు. ఇవంటే శివుడికి ఆకులంటే చాలా ఇష్టం. చూడండి, మారేడు కాయలు కూడా ఉన్నాయి చెట్టుకి, చూసారా? ఇదిగోండి, ఇది మారేడు చెట్టు ఫ్రెండ్స్. అదిగోండి మారేడు చెట్టు. ఇదిగోండి మారేడు కాయలు కాస్తుంది చూసారా? మామిడికాయలు అవి కోయకుండా వదిలేసాం. ఎందుకంటే చూడండి ఇక్కడ కరెంటు తీగలు ఉన్నాయి కదా, ఎందుకులే కొయ్యడం, అంత ప్రాబ్లం తెచ్చుకోవడం ఎందుకు అని చెప్పి కరెంటు తీగలు ఉండడం వలన అవి వదిలేసాం. ఇంకోటి ఏంటంటే అలా వదిలేయడం వల్ల చిలకలు కూడా వాటిని తింటున్నాయి కాబట్టి వాటికి కూడా ఆహారం ఉంటుంది కదని అవి అలా తీయకుండా వాటిని వదిలేసాం. అదిగోండి చిలక కొరికిన పండు కూడా మీకు కనిపిస్తుంది చూడండి, చూసారా? అదిగోండి చూసారు కదా. ఇదిగోండి ఇంకో కొబ్బరి చెట్టు చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి ఇటువైపు ఒక కొబ్బరి చెట్టు ఉంది చూడండి. కొబ్బరికాయలు కూడా చెట్టుకి కనిపిస్తున్నాయి చూసారా ఫ్రెండ్స్. ఇవి మా ఇంటి సరౌండింగ్లో ఉన్న చెట్లు. ఓకేనా ఫ్రెండ్స్, thank you.